గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారికి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక అప్డేట్ ఏంటిదంటే, కమిటీ అయితే రిపోర్ట్ ఇవ్వనున్నానండి. సో 10 రోజుల్లో కమిటీ అయితే ఆ రిపోర్ట్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ప్రస్తుతం కమిటీ గుర్తించినటువంటి ఖాళీల కనుక చూసుకున్నట్లయితే 1,35,216 ఖాళీలు ఉన్నటువంటిగా సమాచారం. అయితే దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది నవంబర్లో నుంచే వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది. ఎందుకంటే సెప్టెంబర్లో దీనికి సంబంధించినటువంటి ఏదైతే ఎలక్షన్స్, అదేవిధంగా కమిటీ యొక్క రిపోర్ట్లు, అదేవిధంగా సిలబస్ కమిటీ యొక్క రిపోర్ట్లు అన్నీ వచ్చిన తర్వాత మనకు నవంబర్ నుంచి యథావిధిగా నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. దాదాపు కూడా ఫస్ట్ జాబ్ క్యాలెండర్ ఏదైతే ఉన్నదో దాంట్లో మరి 40,000 నుంచి 50,000 ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి కూడా చెప్పడం జరుగుతుంది కదా. మరి దీంట్లో ప్రజెంట్గా ఉన్నటువంటి ఇన్ని ఖాళీల్లో ఎంతవరకు భర్తీ చేస్తారన్నది మళ్ళీ ఈ యొక్క కమిటీ రిపోర్ట్ ఆధారంగానే ఉంటుందన్నమాట. ప్రజెంట్గా త్వరలో ప్రభుత్వానికి కమిటీ నివేదిక ఇస్తాననేసి కూడా సిఎస్ శాంతికుమారి అధ్యక్షతన ఏర్పాటైనటువంటి కమిటీ ఒక నివేదిక కూడా ఇవ్వనున్నది. త్వరలోనే మళ్ళీ నూతన జాబ్ క్యాలెండర్తో మళ్ళీ ఏదైతే ఉద్యోగాలు ఉన్నాయో ఇవన్నీ కూడా ప్రభుత్వానికి పంపించి అక్కడ ఆర్థిక శాఖ ఆమోదించిన తర్వాత కొత్త నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది అనేసి కూడా ఇక్కడ మనకు ప్రధానంగా కనిపిస్తుందండి. సో శాఖల వారీగా మొత్తం కూడా పోస్టులు సంబంధించినటువంటి వివరాలు కూడా మనకు 10 రోజుల్లో వివిధ కేటగిరీలో అన్నీ కూడా వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతున్నాయి. సో రీసెంట్గానే మనకు కూడా కొన్ని కమిటీ ఏం చెప్పిందంటే ఏదైతే శాఖలు ఉన్నాయో ఆ శాఖల్లోనే కసరత్తు జరుగుతుంది. ప్రధానంగా అటవీ శాఖ, పశుసంవర్ధక శాఖల్లో కంప్లీట్ అయిపోయినాయి. నెక్స్ట్ రెవెన్యూ శాఖ అండ్ పోలీస్ విభాగాల్లోనే పరిశీలిస్తున్నామనేసి కూడా దాదాపుగా చెప్పి ఒక 20 డేస్ కూడా అయిపోయింది. సో అయింది కాబట్టి ఖచ్చితంగా నోటిఫికేషన్ ఈ యొక్క నోటీస్ అనేది ఈ యొక్క మిగతా శాఖల్లో అన్నీ కూడా ఇక వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ప్రధానంగా ఇక్కడ కమిటీ గుర్తించి ఇచ్చే రిపోర్ట్లు బట్టే ఈ యొక్క ఉద్యోగ నోటిఫికేషన్లు అనేవి ఉండబోతున్నాయి. ఈ ప్రజాప్రభుత్వంలో ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి, సో నిరుద్యోగులకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుందనేసి కూడా డిప్యూటీ సీఎం గారు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పేది అదే. సో నేనున్నానంటూ నాపై భరోసా అంటూ మీరు చదువుకోండి అనేసి కూడా మొన్న ఆగస్ట్ 15 డేనా ఖచ్చితంగా చెప్పడం జరిగింది. సో ఉద్యోగాల నోటిఫికేషన్లో ప్రభుత్వము ఖచ్చితంగా పారదర్శకంగా ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి కూడా చెప్పడం జరిగింది. వాస్తవానికి కమిటీ ఇచ్చేటటువంటి రిపోర్ట్ బట్టే మనకు ప్రస్తుత ఖాళీలు వివరాలు తెలుస్తాయి. దాంతోపాటుగా మరి నోటిఫికేషన్స్ అనేది నవంబర్ నుంచి స్టార్ట్ అవుతాయా, డిసెంబర్ నుంచి స్టార్ట్ అవుతాయా అనేది ఒక అంచనా వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. తెలంగాణలో ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ పరిస్థితి బట్టి చూసుకున్నట్లయితే మరి ఆ సెప్టెంబర్లో ఎలక్షన్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అక్టోబర్లో వివిధ శాఖల్లో రోస్టర్లు అండ్ సిలబస్ కమిటీ ఇవన్నీ కూడా తీసుకున్న తర్వాత నవంబర్ అండ్ డిసెంబర్ నుంచి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. సో మొత్తానికైతే తెలంగాణలో మరొకసారి ఉద్యోగాల జాతర అయితే మొదలు కానున్నది. దాదాపుగా ఫస్ట్ జాబ్ క్యాలెండర్లో 40 నుంచి 50 వేల ఉద్యోగాలు భర్తీ చేయడానికి కూడా ప్రభుత్వం ముందడుగు వేస్తుంది. కాబట్టి సో ఉద్యోగాల విషయంలో ప్రభుత్వం ఎలాంటి జాప్యం లేకుండా చాలా పారదర్శకంగా నిర్వహించాలనేసి దాదాపుగా ఒక 40 డేస్లోనే, 40 అండ్ 62 మంత్స్లోనే ఒక నోటిఫికేషన్స్ కూడా కంప్లీట్ చేస్తాననేసి కూడా హామీ ఇవ్వడం జరిగింది. సో మొన్న రీసెంట్ కూడా డిఎస్సి సంబంధించినటువంటి ఉద్యోగాల విషయం కూడా చూసాము. వితిన్ 40 డేస్లోని కూడా రిజల్ట్ ఇచ్చి రిక్రూట్మెంట్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. సో ఇలాంటి జాప్యం లేకుండా చాలా త్వరితగతిగా ఈ యొక్క నియామకాలు చేపట్టాలన్న ఉద్దేశంతో ప్రజాప్రభుత్వం ముందుకెళ్తుందనేసి కూడా చెప్పడం జరిగింది. సో మొత్తానికైతే కమిటీ ఇచ్చేటటువంటి ఈ యొక్క రిపోర్ట్ను బట్టి ఆధారంగానే మనకు జాబ్ క్యాలెండర్ అనేది డిసైడ్ అయ్యే ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది. సో రీసెంట్గా కూడా దాదాపుగా 13 శాఖలకు, దాదాపుగా 13 శాఖల్లో ఆర్థిక శాఖ కూడా ఆమోదించడం జరిగింది. కొన్ని పోస్టులు అయితే మరి 2-3 రోజుల్లో నోటిఫికేషన్ కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారన్నమాట. ఈ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి ఉద్యోగాల విషయంలో అయినా సరే, అండ్ నెక్స్ట్ ఆర్టీసీ సంబంధించినటువంటి ఉద్యోగాల విషయంలో సరే, అంగన్వాడీ సంబంధించినటువంటి ఉద్యోగాల నోటిఫికేషన్ అయినా సరే, ఇవన్నీ కూడా ఆ కమిటీ ఈ యొక్క ఆర్థిక శాఖ ఏదైతే ఆమోదించిందో ఈ ఆమోదించిన తర్వాత ఈ నోటిఫికేషన్లు ఇవ్వాలనేసి కూడా భావించడం జరిగిందనమాట. సో మొత్తానికైతే ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్ అండి. సో ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you one and all.